యాదగిరిగుట్టకున్న స్వర్ణగిరికి వెళ్లే వాళ్ళు ఇప్పుడు నేను చూపించే ఈ ప్లేస్ మాత్రం అస్సలు మిస్ కాకండి. ఆ ప్లేస్ పేరే రమణేశ్వరం. ఇది భువనగిరి నుండి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటది. ఊరు పేరు నాగిరెడ్డిపల్లి. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే గోల్డెన్ శివలింగం, అలాగే స్ఫటికలింగం. దాంతో పాటు మొత్తం పదిహేను వందల శివలింగాలు ఉంటాయి. ఇక్కడ గ్రామ దేవతలు, దాస మహావిద్యలు, దశభైరవులు, ఆది పరాశక్తి, వేద ఋషి లింగాలు మరియు సిద్ధగురు విగ్రహాలు ఉన్నాయి. ఎంట్రన్స్ ఫీజు అయితే హండ్రెడ్ రూపీస్, బట్ అదైతే మొత్తం వర్త్ మనకి. నడుచుకుంటూ తిరగాలంటే almost four to five hours పట్టింది మాకైతే. చూసి చూసి కళ్ళు, నడిచి నడిచి కాళ్ళు రెండు నొప్పులు వచ్చినాయి. అంత బాగుంది. ఎంత చూసినా గానీ ఇంకా తగ్గట్లేదు, ఇంకా పెరుగుతూనే ఉంది. మీరు మాత్రం ప్లాన్ చేసుకొని వస్తే మంచిగా పులిహోర, టిఫిన్స్ అట్లా పట్టుకొని వచ్చి సగం చూసి తినేసి మళ్ళీ ఇంకా సగం చూడడం చాలా బెటర్. మేమైతే తినలేదు, బట్ అక్కడికి వెళ్ళిన వాళ్ళు చెప్పారు ఏంటంటే ఆఫ్టర్నూన్ లంచ్ ప్రొవైడ్ కూడా చేస్తారంట. బట్ మేమైతే తినలేదు, అసలు చూడలేదు. చూస్తే కంపల్సరీ తినే వాళ్ళమేమో. ఇంత తిరిగిన తర్వాత ఓపిక ఉంటుందా? కాకపోతే ఉండాలి, ఎందుకంటే ఇంకా చాలా ఉన్నాయి ప్లేసెస్ తిరగడానికి. మేము ఈ రోజు నెక్స్ట్ అయితే ఇంకొక ఇంట్రెస్టింగ్ గుడికి వెళ్తున్నాము.